హలో ఎవర్స్, నేను మీ జితరమైన లంకేష్ని మాట్లాడుతాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ఆరు వేల ఐదు వందల మందికి, అలాగే నా తరపున మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం మనకి వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి ఈరోజు రాత్రికి మనకి ఒడిస్సాలోని భాగానికి ప్రవేశిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు అనేవి ఈరోజు రేపు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ దీని అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర మళ్ళీ అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి చాలా తక్కువగా వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపించింది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ అల్పపీడనం వచ్చి ఒడిస్సా వైపుగా ప్రయాణం చేస్తుంది. అలాగే దీని ప్రభావంతో మనకి వర్షాలు నమోదవుతాయని మనం సెప్టెంబర్ మొదటి వారంలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములతో నమోదవడం జరిగింది. ఈ వర్షాలు ఈరోజు రేపు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రాత్రి అలాగే రేపు కూడా మనకి వర్షాలు అవి అక్కడక్కడ మాత్రమే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ అలాగే రాయలసీమ జిల్లాలో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ ఐదు నుంచి మనకి అక్కడక్కడ మాత్రమే జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ ఆరు నుంచి మనకి పూర్తిగా వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఈ రోజు రేపటికి మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అనేవి సెప్టెంబర్ మొదటి వారంలో కొనసాగించడం జరిగింది. సెప్టెంబర్ రెండో వారంలో మరో అల్పపీడనం ఉందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ రెండో వారంలో మరో అల్పపీడనం అనేది ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ మొదటి వారం అల్పపీడనం కంటే మనకి సెప్టెంబర్ రెండో వారంలో కొనసాగే అవకా అల్పపీడనం వచ్చేసి చాలా చాలా ముఖ్య ఘట్టం ఇది. ఇది సెప్టెంబర్ మొదటి వారంలో కురిసే వర్షాల కంటే సెప్టెంబర్ రెండో వారంలో నమోదయ్యే వర్షపాతం అనేది సాధారణ కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. సెప్టెంబర్ పదిన మనకి ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మనకి సెప్టెంబర్ పది నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్య లోపల మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ రెండో వారంలో కొనసాగుతున్న అల్పపీడనం విశాఖపట్నానికి, అలాగే మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాల మధ్య తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న సమయంలో మనం ప్రతిరోజు సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఈ అల్పపీడనం ట్రాక్ ఏమైనా మారుతుందా లేదా అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి వీడియో అనేది తప్పకుండా సాయంకాలం సమయంలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాను. అంటే మనకి ప్రస్తుత వాతావరణంలో ఉన్న వాతావరణం కంటే మనకి సెప్టెంబర్ రెండో వారంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఎక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. అలాగే మ్యాప్ చిత్రాల ద్వారా కూడా మీకు ఒకసారి వివరంగా వీడియోలు అందించడం జరుగుతుంది. సెప్టెంబర్ రెండో వారంలో వచ్చే అల్పపీడనం వాయుగుండంగా కూడా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారుతుందా లేదా అనే దాని గురించి కూడా మనం రోజు ట్రాక్ అనేది చేసి వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కాస్త తక్కువగా వర్షాలు అంటే సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు సాధారణ కంటే ఎక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పరికి పై మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలి మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ రెండో వారంలో పూర్తిగా గణనీయంగా సాధారణ కంటే ఎక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. సో మనకి జిల్లాల వారీగా ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి సెప్టెంబర్ పది నుంచి మనకి వాతావరణంలో మార్పు అనేది పూర్తిగా కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటిగా మనకి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ మోస్తరు వర్షాలు అంటే మనకి సెప్టెంబర్ పదకొండు లేదా పదమూడో తేదీ నాటికి మనకి మోస్తరు నుంచి భారీ వర్షాల రూపంలో మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి సో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ రెండో వారంలో వచ్చే అల్పపీడనం వాయుగుండంగా మారుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ రెండో వారంలో మనకి అంటే సెప్టెంబర్ పది నుంచి మనకి వర్షాలు గణనీయంగా పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి సెప్టెంబర్ రెండో వారంలో వర్షపాతం అనేది సాధారణ కంటే ఎక్కువగా మనకి తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి సెప్టెంబర్ రెండో వారంలో వర్షపాతం అనేది ఎక్కువగా నమోదయ్యే అవకాశం పూర్తిగా ఈ మ్యాప్ చిత్రం ప్రకారం అయితే పూర్తిగా కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ జిల్లాలో కూడా మనకి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాల కంటే మనకి రాయలసీమ జిల్లాలో సాధారణ కంటే తక్కువగానే వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి సాధారణ కంటే అధికంగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం రానున్న రోజుల్లో సెప్టెంబర్ రెండో వారంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనం గత వీడియో నుంచి చెప్పడం జరుగుతుంది, మనకి సెప్టెంబర్ రెండో వారంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది కాబట్టి మనకి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కనిపిస్తుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి దూసుకువస్తున్నాయి. ప్రతిరోజు కూడా మనం రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే సాయంకాలం రాత్రి సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది సెప్టెంబర్ పది వరకు. సెప్టెంబర్ పది నుంచి మనకి వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. కాబట్టి మనకి సెప్టెంబర్ పదో తారీఖున అల్పపీడనం అనేది వాయుగుండంగా మారుతుందా లేదా అనే దాని గురించి కూడా మనం రోజు సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణ పరిస్థితులు అనేవి నమోదవుతాయి ఖచ్చితంగా. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి అల్పపీడనాలు బలపడి వాయుగుండాలు, ఆ వాయుగుండా కూడా మరింత బలపడి తుఫాన్లు కూడా వచ్చే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మనం చాలా రోజులు బట్టి మనం ట్రాక్ అనేది చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో వచ్చే తుఫాన్లు కూడా ఎక్కడ తీరాన్ని దాటుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే మనకి వాతావరణ పరిస్థితులు కూడా మనకి రానున్న రోజుల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా ముందుగానే రైతులకు ప్రజలకు హెచ్చరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.